Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో వచ్చేసరికి మొత్తం కూడా టెన్ ఎకర్స్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్లో వచ్చేసరికి మనకి రోడ్ ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ మరియు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉండి ఉన్నాయా లేవా, వీటన్నిటి కూడా చెప్పబోయే ముందు ఈ యొక్క ల్యాండ్ మనకు ఎక్కడి నుంచి పంపించారంటే ఇది చిత్తూరు డిస్టిక్, అదేవిధంగా పలమంచేరు మండల్, అదేవిధంగా కందల్పాలె విలేజ్ దగ్గర ఉంది. అయితే ఈ యొక్క ల్యాండ్ ఒక ఒక ఎకరం వచ్చేసరికి లక్ష ఇరవై వేల రూపాయలుగా ఉండి అన్నది. ఇది మొత్తం కూడా మ్యాంగో ట్రీస్, అదేవిధంగా ఇందులోనే మొత్తం కూడా త్రీ క్రాప్స్ కల్టివేషన్ అయితే చేస్తున్నారు. మామిడి, కాకర, అదేవిధంగా మిర్చి కల్టివేషను. ఇందులోనే సోలార్ ప్యానల్ కూడా కలిగి ఉన్నది. మొత్తం కూడా టెన్ ఎకర్స్ compact ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి రైతు ఇది లీజ్కైనా ఇస్తానని చెప్తున్నారు, అదేవిధంగా ల్యాండ్ సేల్కైనా చెప్తానని అంటున్నారు. ఇది రెడ్ సాయిల్ ల్యాండ్ మొత్తం కూడా. ఇందులోనే బోర్వెల్స్ కూడా ఉండి అన్నవి, రెండు బోర్వెల్స్. అయితే ఈ యొక్క ల్యాండ్కి చుట్టూతో కూడా ఫెన్సింగ్ అయితే ఉండి ఉన్నది. నో, ఇది మొత్తం కూడా రిజిస్టర్డ్ ల్యాండే. ఈ యొక్క రైతు పేరు మీదే మొత్తం టెన్ ఎకర్స్ ఒక రైతుదే ఈ యొక్క ల్యాండ్ టెన్ ఎకర్స్ కూడా. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క కాస్ట్ వచ్చేసరికి చాలా తక్కువగా ఉంది, లక్ష ఇరవై వేలు అంటే. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా తెలియపరచండి. అయితే ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి లేదా టూ హండ్రెడ్ మెంబర్స్ షేర్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్కి తెలియనటువంటి వారికి మన ఛానల్ యొక్క లింక్ని మీ యొక్క వాట్సాప్, అదేవిధంగా ఇతర సోషల్ మీడియాస్ ద్వారా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. టెన్ ఎకర్స్ కూడా చాలా తక్కువ కాస్ట్గా ఉండి అన్నది. అయితే ఇది రిజిస్ట్రేషన్కి కొంత టైం అయితే పడుతుంది మీరు చేయించుకోవాలనుకుంటే, ఎందుకంటే మొత్తం టెన్ ఎకర్స్ కాబట్టి ఇందులో కొన్ని ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా సేకరించాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్ని అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయటం మర్చిపోకండి మీ యొక్క తెలిసినటువంటి యొక్క సోషల్ మీడియాస్ ద్వారా. అయితే ఈ యొక్క ల్యాండ్ అన్ని విధాలా కూడా యూజ్ అయితే అవుతుంది తీసుకోవడానికి. కాబట్టి మీరు తప్పకుండా తీసుకొని నేను కోరుకుంటున్నాను. Thank you for watching my dear friends.